మొదటిది, కుక్క తనకు భోజనం పెట్టిన వారిని దైవంగా భావిస్తుంది. కాబట్టి మనిషి వడ్డించింది ప్రసాదంగా తిని తృప్తిగా దీవిస్తుంది. రెండవది, శునకం కాలభైరవుని రూపం. కాబట్టి శునకాన్ని ప్రసన్నం చేసుకునే వారికి శని ప్రభావం తక్కువగా ఉంటుంది. మూడు, కుక్కకు పెట్టిన ఒక్క ముద్ద వల్ల మనుషులు ఇంటికి, పంటకి, పిల్లలకి అన్నిటికీ కాపలా కాస్తూ నమ్మకంగా ఉంటుంది. నాలుగు, ఇంటికి జరిగే అరిష్టాన్ని ఆవు గ్రహిస్తే ఇంటికి పొంచి ఉన్న ముప్పుని కుక్క రానివ్వకుండా చేస్తుంది. ఐదు, కుక్క ఒకే జంతువు మనిషి బాధని కన్నీళ్లను కూడా చూసి అవి తొందరగా పోవాలని, నా యజమాని సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఆరు, ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్లేటప్పుడు బాధపడుతూ తిరిగి వచ్చాక ఎంతో సంతోషపడే ఏకైక జంతువు కుక్క మాత్రమే. ఏడు, ప్రాణం పోసిన కన్నపుల్లలు పట్టించుకోకపోయినా పట్టెడు అన్నం పెట్టిన యజమాని కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధపడుతుంది. ఎనిమిది, చివరగా కుక్క ఏడ్చిన ఊరు, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, ఆడది ఏడ్చిన ఇల్లు ఎప్పటికీ నిలవదని ఊరికే అనలేదు శునకమా అన్న విషయాలు.